ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి 2 వచనాలు చూద్దాం. నా చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. ఎవడైనా పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములు మాత్రమే కాదు, సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు. ఇక్కడ యోహాను భక్తుడు జ్ఞాపకం చేస్తూ అంటున్నాడు, ఎందుకు లేఖనాలు రాయబడుతూ ఉన్నాయి, ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు వీటన్నిటిని లేఖనాలు రాయించాడు అంటే, అక్కడ ఎంతో స్పష్టంగా తెలియజేయబడుతున్న మాట, మీరు పాపము చేయకుండుటకై. కాబట్టి ఎలాగో పాపము చేయకుండా జీవించవచ్చో ఎంతో స్పష్టంగా, ఎంతో అర్థవంతంగా ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవడం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు దేవుని యొక్క వాక్యంలో ఈ మాటల్ని రాయించి ఉంచాడు. అందుకనే అక్కడ ఆయన అంటున్నాడు, ఎందుకు ఈ మాటలు మీకు రాయవలసి వస్తుందో తెలుసా అంటే ఆయన అంటున్నాడు, మీరు పాపము చేయకుండా ఉండడం కొరకు. కాబట్టి ఏ క్రైస్తవుడైతే దేవుని యొక్క వాక్యాలను చదువుతూ ఉంటాడో, వాక్యము చేత హెచ్చరించబడుతూ ఉంటాడో, అటువంటి క్రైస్తవుడి కొరకు చెప్పబడుతున్న మాట ఏంటంటే, పాపము చేయకుండా ఉండడం కొరకు ఈ మాటలన్నీ వ్రాయబడ్డాయి. ఒకవేళ మనం మనుషులు అండి, పాప స్వభావం మనలో ఉంటుంది, పడిపోతాం అని మీరు చెప్పొచ్చు. అయితే దేవుని వాక్యం అంటుంది, ఒకవేళ పొరపాటున ఏదైనా పాపం చేస్తే యేసుక్రీస్తు ప్రభువు అనేటువంటి ఉత్తరవాది తండ్రి యొద్ద మన కోసం ఉన్నాడు. ఆయన మన పాప నిమిత్తము ప్రాణము పెట్టినటువంటి వాడు. ఆయన మన పాప నిమిత్తమే కాదు, కానీ సర్వలోకములో ఉన్న సమస్త మానవుల యొక్క పాపం కొరకు ఆయన తన యొక్క మరి రక్తాన్ని చిందించిన వారిగా ఉంటూ వచ్చాడు. ఆయన తన యొక్క ప్రాణాన్ని పెట్టిన వారిగా ఉంటూ వచ్చాడు. కాబట్టి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ఏమనంటే, మీరు పాపము చేయకుండా ఉండడం కొరకు ఈ సంగతులు రాయబడి ఉన్నవి. కాబట్టి దేవుని వాక్యాన్ని చదువుతున్న మనము వాక్యం ద్వారా ఏం నేర్చుకోవాలంటే, పరిశుద్ధంగా ఎలా జీవించాలో, ఏది చేయొచ్చో ఏది చేయకూడదో దేవుడు మనకు తెలియపరచడం కొరకు తన దాసుల ద్వారా ఈ దైవ గ్రంథాన్ని మనకి ఇస్తూ వచ్చారు. కాబట్టి ఈ దైవ గ్రంథంలో ఏవైతే మాటలు రాయబడి ఉన్నాయో వీటిని అనుసరించి జీవించడం కొరకు మన జీవితాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అలా చేయనట్లుగా ప్రభు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్.